నమస్తే అమ్మా.
సంపత్ రాజ్ గారు గ్రామ సభల గురించి తీసుకున్నటువంటి చర్యల గురించి చాలా చెప్పారు, కానీ క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
చెప్తానమ్మా, అంతా విన్నాను అమ్మా. మా నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను, ఎవరు మాట్లాడినా అబ్జెక్షన్ చేయాలి, ఒక్కసారి చెప్తానమ్మా. దాని తర్వాత మీరు ఏమన్నా అడగండి, నేను చెప్తాను.
ఓకే.
ముందుగా inews ప్రేక్షకులకి, అదేవిధంగా తోటి ప్యానలిస్టులు అందరికి కూడా ఆ శుభోదయం అమ్మా. ఇక్కడ ఒక్క నిమిషం అమ్మా. ఏదైతే ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు ఎవరైతే ఉన్నారో దాదాపు డెబ్బై శాతం మంది సర్పంచులు వైసీపీ వాళ్లే ఉన్నారమ్మా. అయినా రాజకీయాలకు అతీతంగా ఈరోజు గ్రామ స్వరాజ్యం నిజంగా నిలబడాలని చెప్పేసి పంచాయతీల నిధులంతా కూడా నిర్వినియోగం అయిపోతా ఉంటే ఆ వ్యవస్థనంతా మార్చి పంచాయతీ నిధులు పంచాయతీలను ఖర్చు పెట్టాలని చెప్పి పంచాయతీ రాజ్ శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు ఒక విజన్ ఉంది పంచాయతీల మీద, కాబట్టి ఆ శాఖ తీసుకున్నారు. దాని మీద నిర్దిష్టమైన ప్రణాళికలతో ఆయన ముందుకు వస్తూ ఈరోజు గ్రామ సభలు పెట్టడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో సీఎం నుంచి ఎమ్మెల్యే దాకా, కలెక్టర్ నుంచి ఎంఆర్ఓ దాకా పాల్గొనడం జరిగింది. దాదాపు కోటి మందితో ఈరోజు డైరెక్ట్ గా నేరుగా పాల్గొనడం చిన్న విషయం కాదమ్మా. కాబట్టి ఇలాంటి సభలు తీసుకొని వచ్చి గ్రామాల్లో ఏమేమి మౌలిక వసతులు కావాలని చెప్పేసి డైరెక్ట్ గా ప్రజల దగ్గర నుంచే తీసుకున్నారు. ఏదో సర్పంచులతో మాట్లాడడం పోవడం కాదు, ప్రజలతో నేరుగా మాట్లాడడం నిజంగా మనం స్వాగతించాలి. ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా స్వాగతించాలి, దాన్ని స్వాగతించాలి. ఇంకొక విషయం, ఏదైతే లక్ష్మణరావు గారు చెప్తున్నారో అవినీతి జరుగుతుందని, దానికి ఏదైనా ఉంటే ఆధారాలు ఉంటే వాళ్ళు దాదాపు డెబ్బై శాతం మంది సర్పంచులు వాళ్లే ఉన్నారు కాబట్టి స్పష్టంగా బయట పెట్టొచ్చు. పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకునే సమస్య లేదు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారు. దానికి స్పష్టంగా చంద్ర పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి దాని మీద వీళ్ళు చెప్పొచ్చు, దానికి ఏం లేదు. కొన్ని స్వాగతించాలమ్మా, కొన్ని ఏదైనా ఉంటే ఇలాంటి లోటుపాట్లు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. తీసుకొచ్చే దానికి ప్రతిపక్షంలో మనల్ని కూర్చోబెట్టారు, ప్రజల కోసం మనం పోరాడాలా, తీసుకురావాలి. ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, ఏదైతే లక్ష్మణరావు గారో లేకపోతే వైసీపీ పెద్దలో లేకపోతే ఎవరు మాట్లాడుకున్నారో అవన్నీ పక్కన పెడితే, ఏదైతే ఇప్పుడు గ్రామ సభల్లో జరిగిన తర్వాత ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి గాని లేకపోతే డిప్యూటీ సీఎంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వ్యాఖ్యలు మనం కానీ తీసుకున్నట్లయితే అమ్మా, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ ఐదేళ్లలో మేము దాదాపు పదిహేడు వేల ఐదు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు, పదివేల కిలోమీటర్లు డ్రైన్లు నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రెండోది రెండు లక్షల యాభై వేల కిలోమీటర్లకు రహదారులు నిర్మిస్తాం, నాలుగు లక్షల ఎకరాల్లో నేరుగా పనులు చేస్తాం, ఐదు లక్షల పంట కాలంలో ఒకటిన్నర లక్షల పశువుల షెడ్లు నిర్మిస్తామని ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే అదే విధంగా మేము ఏం చేస్తామో చెబుతూ గత ప్రభుత్వంలో చేసినటువంటి కూడా మనం కానీ తీసుకున్నట్లయితే అమ్మా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు తెలుగుదేశం పార్టీ రెండు ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు నిర్మిస్తే వైసీపీ వాళ్ళు వేసింది మొత్తం అమ్మ ఆరు వేల ఆరు వందల నలభై మూడు కిలోమీటర్లు మాత్రమే వాళ్ళు సీసీ రోడ్లు వేయగలిగారు పంచాయతీల్లో అమ్మ. ఇది మాట్లాడే పంచాయతీల్లో మాత్రమే. కాబట్టి చెత్త నుంచి సంపద సృష్టించే కేంద్రాలు పల్లెల్లో ఏదైతే ఉందో అవి దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై కేంద్రాలు నిర్మిస్తే వీళ్ళు రంగులు వేసారు కానీ వాటిని ఉపయోగించుకోలేదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం కానీ తీసుకున్నట్లయితే అమ్మా, ఇవన్నీ ఉపయోగకరమైన కార్యక్రమాలు ఏదైతే ముఖ్యమంత్రి గారు నేను ప్రకటించారు. దాదాపు ఏడాదికి తొమ్మిది కోట్ల పని దినాలు ఉంటే యాభై లక్షల కుటుంబాలకు దాదాపు వంద రోజులు కొనుగోలించే కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో అది గతంలో కంటే ఎక్కువగా దాదాపు నాలుగు ఇది గతంలో ఉన్న దానికంటే కూడా పదిహేను కోట్ల పని దినాల్లో దాదాపు అది ఇరవై ఒక్క ఇరవై ఒకటి పాయింట్ యాభై కోట్లు పని దినాలుగా పెంచడం జరిగిందమ్మా ఈసారి. కాబట్టి ఇవన్నీ కూడా పని దినాలు పెంచారు. పనికాహార పథకానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. చాలా మంది పల్లెల్లో ఎప్పుడో లక్ష్మణరావు గారు చెప్పినట్టు చాలా మంది పని లేక ఇబ్బంది పడుతున్నారు. వాటిని కూడా ప్రభుత్వం ఆదుకునే ప్రక్రియ చేయాలి. కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగా ఏదైతే ఉందో అది చేస్తున్నారు. జాతీయ ఉపాధి హామీ కింద దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే మంజూరు చేశారని ముఖ్యమంత్రి గారు ప్రకటించిందమ్మా, అఫీషియల్ గా ముఖ్యమంత్రి గారు ప్రకటించింది. ఇకపోతే డిప్యూటీ సీఎం గారు ప్రకటించింది కానీ తీసుకున్నట్లయితే అమ్మా, వైఎస్ వాళ్ళు వైసీపీ వాళ్ళు జాతీయ ఉపాధి హామీ కింద లాస్ట్ గత ఐదేళ్లలో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు వాళ్ళు అక్కడ తీసుకొని వాళ్ళు ఖర్చు పెట్టింది ఏంటయ్యా అంటే ఆడ కనపడట్లేదు. క్షేత్రస్థాయిలో ఓన్లీ పదిహేను వేల కోట్లు మాత్రమే కనపడతా ఉన్నాయి. ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎట్టుపోయినాయి అని చెప్పి ఆయన అడుగుతా ఉన్నాడు. మీరు ఏదైనా వీలైతే డిప్యూటీ సీఎం గారు పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఏదైనా మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ కి చేతనైతే సమాధానం చెప్పండి, నిరూపించండి. ఇవన్నీ కూడా ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఒక మంత్రిగా ఆయన ప్రశ్నిస్తున్నాడు. మీరు దాని గురించి చెప్పాలా? ఇప్పుడు దాకా పదిహేనో ఆర్థిక సంఘం నుంచి దాదాపు తొమ్మిది వేల తొంభై వెయ్యి కోట్లు దాదాపుగా తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు నిధులు విడుదల చేసిన తర్వాత మాత్రమే గ్రామ సభలు పెట్టాడు. ఏదో ఆగస్టు పదిహేనుకి గత డెబ్బై ఐదేళ్ల స్వతంత్రంలో వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తున్న చాక్లెట్లకి జెండాలకి అది పోను పవన్ కళ్యాణ్ గారు పదివేలు పాతిక వేలు ప్రకటించడం నిజంగా గొప్ప విషయం. ఎవరైనా స్వాగతించాలి ఈ విషయాన్ని. మొన్న ఇచ్చాడా లేకపోతే రేపు ఇస్తాడా అనేది పక్కన పెడితే ఇంకా ఎప్పుడు కూడా స్వతంత్రం మనకి ఆగస్టు పదిహేను ఏదైతే జరుగుతుందో ఆ గ్రామాల్లో కూడా గర్వంగా తలెత్తుకునేటట్టు ఆ రోజు జెండా వందన కార్యక్రమం జరగాలి, వాటికి ఆ నిధులు సరిపోవని ప్రకటిస్తే నిష్పక్షపాతకంగా ఏదైతే పవన్ కళ్యాణ్ మీద కూడా వీళ్ళు మచ్చ చేస్తూ ఉంటే ఇంక ఏమనాలమ్మా? రాజకీయాలకు అతీతంగా ఏదైతే పని చేస్తున్నారో దాన్ని స్వాగతించలేని పరిస్థితుల్లో
పవన్ కళ్యాణ్ మీద కూడా అంటే పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేయకూడదా?
అంటే ఇంకొక మాట అమ్మా, పవన్ కళ్యాణ్ మీద కూడా ఎందుకంటున్నానంటే రాజకీయాలకు నిన్నగాక మొన్న వచ్చిన పవన్ కళ్యాణ్ ఈ రోజు నిన్న ప్రకటించిన దానిలో చాలా స్పష్టంగా నిత్య విద్యార్థిలాగా నేను చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకుంటున్నానని చెప్పి చెప్పడం జరిగింది. రెండు, ఆయన అన్న గతంలో ఏమన్నా ఎమ్మెల్యేగా పనిచేశాడా, ప్రభుత్వ పథకాల్లో ఏమైనా ఉన్నాడు, ప్రభుత్వ పనుల్లో ఏమైనా ఉన్నాడు, ప్రభుత్వ లేకపోతే ఏదైనా మెంబర్ గా ఉన్నాడా, ఏమున్నాడమ్మా ఆయన అవినీతి పరుడు అని చెప్పి మచ్చ చేయడానికి? సొంత డబ్బులు ఖర్చు పెట్టి సొంత నిధులు ఖర్చు పెట్టి ఆయన ఏదో ప్రజలకు సేవ చేద్దామని చెప్పేసి కొన్ని లక్షల కోట్ల రూపాయలు పారిశుద్ధాన్ని వదులుకొని ఈరోజు ప్రజాసేవకు వస్తే దాని మీద మచ్చ చేసేది ప్రజా జీవితంలో అందరి మీద వేస్తారు వీళ్ళు. వీళ్ళు మాట్లాడే భాష ఏదైనా పని చేస్తే అవినీతి మచ్చ మైలేసేస్తారు.
ప్రశ్నించడానికే ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉంటారు.
నో, ప్రశ్నించొచ్చమ్మా, ప్రశ్నించొచ్చు, కానీ ఆపాదించకూడదు అంటున్నా.
వాళ్ళు అడుగుతున్నది ఏంటి?
ఆపాదించకూడదు, ప్రశ్నించండి, ప్రశ్నించండి మా.
ఇట్లా అని చెప్పారు, పదివేలు పదిహేను వేలు అన్నారు, ఇవ్వలేదు.